సీతాదేవి హనుమంతుడితో మాట్లాడుతూ ఆయన యొక్క అంటే తన భర్త యొక్క గుణాన్ని, గుణం యొక్క ప్రభావాన్ని, అలాగే ఆయన యొక్క పరాక్రమాన్ని ఇవన్నీ స్మరించుకుంటూ భర్త వియోగ దుఃఖంలో విచారంగా ఉంది. మరి హనుమంతుడు కనపడగానే ఆమెకి రాముడు వారు గుర్తొచ్చాడు, రాముల వారి చరిత్ర వినిపించాడు కదా, అందుకని ఒక అశ్రుధార వచ్చిందనమాట. విచారంలో ఆ రాముడు గుర్తొచ్చి కళ్ళంటే నీళ్లు గారిని. అప్పుడు హనుమంతుడు ఆమెను ఓదారుస్తూ, అమ్మా నా పలుకులోను ఆలకిస్తూనే రామచంద్రుడు వానర భల్లూక విశాల సమేత సేనా సమేతంగా ఇక్కడికి వస్తాడు. అంటే నేను వెళ్ళి వెంటనే చెప్పగానే, సీతను చూశానని చెప్పగానే వెంటనే ఇక్కడ అపారమైన మా సేనతో ఇక్కడికి వచ్చేస్తాడు. లేదంటారా, మీరు నా వీపు మీద కూర్చోండి, నేడు ఈ రాక్షసుల బారి నుండి నిన్ను విముక్తురాల్ని చేస్తాను. అలా గనక నీవు చేస్తే మరి దైత్యులను వధించ ప్రయత్నిస్తున్న విష్ణు భగవానుని వలె రాక్షస వధ ఉద్యోగంలో సంలగ్నుడై ఉన్న రామచంద్రుని లక్ష్మణ సహితంగా చూడగలుగుతా ఉన్నాడు. వస్తే ఆయన వస్తాడు, లేదా నా మీ మీద ఉంచుకోండి తీసుకెళ్తాను, లేదా ఆయన వచ్చి ఇక్కడ ఫ్యాను సౌండ్ వస్తుంది, సరే నా వీపు మీద ఎక్కించి తీసుకువెళ్తాను అని కూడా అన్నాడు అనమాట. అప్పుడు ఆమె అంది, అమ్మ నాలో రావణ సహితంగా ఈ లంకా నగరాన్ని ఎత్తుకు వెళ్ళే శక్తి ఉంది. ఇక్కడ నుంచి నేను నిన్ను తీసుకువెళ్ళే సమయంలో లంకావాసులందరూ కలిసి వచ్చినా నన్ను వెంబడించలేరు, నేనంత వేగంగా వెళ్ళగలను, మిమ్మల్ని రఘునాథుని సన్నిధికి చేరుస్తాను అన్నాడు ఆయన. హనుమంతుని వచనాలు విన్నదే చాలా ఆనందించింది. కానీ ఇలా చెప్పటం ప్రారంభించింది అనమాట. ఓ వానర శ్రేష్ఠ, భగవానుడైనటువంటి శ్రీరాముని వీడి పతి భక్తి దృష్ట్యా మరో పురుషుని శరీరాన్ని స్వతంత్రం వహించి స్పర్శించకోరను, నేను స్పర్శించదలుచుకోలేదు. రావణుని శరీరంతో నాకు కలిగిన స్పర్శ రావణుని బలవంతం వలన జరిగింది. ఆ తరుణంలో నేను అసమర్థురాలుని, అలాగే నిస్సహాయురాలుని, అలాగే చేతకాని దానిని అయ్యాను. మరి అప్పుడు ఏం చేయగలను నేను? ఇప్పుడు శ్రీ రఘునాథుడు రాక్షసుల సహితంగా రావణుని సంహరించి నన్ను ఇక్కడ నుంచి తీసుకువెళ్ళటమే అతని పరాక్రమానికి సరి అయిన నీ అని హనుమంతుడితో చెప్పింది. మరి బాగా ఆలోచిస్తే మనం హనుమంతుని వంటి సేవకుడు సీతయందు యథార్థమైన మాతృభావాన్ని కలిగిన వాడు కదా ఆయన.
సీతారాముల సేవే తన జీవిత పరమ లక్ష్యంగా ఎంచుకున్నవాడు కదా ఆయన. అలాంటి సేవకుడి స్పర్శ కూడా ఆమె ఇష్టపడలేదు. అంటే ఘోరమగు ఆపదలో చిక్కుకొని ఉన్న తన స్వామితో కలియటానికి అత్యంత ఆతురతని కలిగి ఉన్నది కూడా, అయినా పద్ధతిని మార్చుకుని వెళ్ళదలుచుకోలేదు. తన స్వామి వద్దకు వెళ్ళటానికి మరి ఇది పెద్ద మంచి సువర్ణావకాశమే కదా. ఇంతకన్నా తొందరగా వెళ్ళలేదు. యుద్ధం చేస్తే ఆయన వచ్చి సమయం పడుతుంది కదా. అయినా ధర్మబద్ధమైన ఆ పద్ధతి కోసమే కట్టుబడి ఉందన్నమాట. పరపురుషుని స్పర్శ ఆయన కోరలేదు. ఆమె హనుమంతుని శరీరాన్ని కూడా స్పర్శించడానికి ఆమె ఇచ్చగించలే. ఆమెకు ధర్మంపై ఎంత దృఢ విశ్వాసం ఉందో గమనించండి. అత్యంత ఘోర విపత్తులు కూడా వీలంత మే వీలైనంత మేరకు పరపురుషుని స్పర్శించరాదని దీని నుండి మనం నేర్చుకోవాలన్నమాట. ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ సినిమా క్యూలోకి వెళ్ళినా ఇంకో క్యూలోకి వెళ్ళినా ఆ ముందోడికి ఆనుకుని ఉంచోవాలనే తపనే ప్రతివాడికి. ఒకవేళ మనం కొంచెం ఆగి ముందుకెళ్ళి ఆయనకి దూరంగా ఉందామని చూసినా ఏమిటే వస్తాడు. ఆగండి అంటే ఏంటండి ఇది లైన్ అండి, ఈ లైన్లో మీరు అట్లా చెబితే అట్లాగండి అంటాడు కూడా. పద్ధతి సరిగా పాటించితే ఏదైనా బాగానే ఉంటుంది. తప్పని పరిస్థితుల్లో వేరు, కానీ అనవసరమైన సమయాల్లో కూడా ఊరికనే రాసుకుని తిరగటం, మగవాళ్ళు ఏంటి ఆడవాళ్ళు ఏంటి ఎక్కువ మంది అలాగే ఉంటున్నారు. సరే, ఇక క్షమను గురించి తెలుసుకుందాం. రావణుని వధ జరిగింది, శ్రీరామునికి విజయం లభించింది. విజయవార్తను తీసుకుని హనుమంతుడు సీతాదేవి దగ్గరికి వెళ్ళాడు. మరి ఆమె అశోకవనంలోనే ఉంది కదా, అక్కడికి తీసుకెళ్ళాడు. యుద్ధభూములు అంటే లంకలో ఆ ఒడ్డులో యుద్ధభూమిలో యుద్ధం జరిగింది ఖాళీగా ఉన్న చోట. అందుచేత ఈ వార్తను తీసుకువెళ్ళాడు హనుమంతుడు అక్కడికి. రామ సందేశాన్ని ఆమెకు వినిపించాడు. మాతా, నిన్ను గద్దించి భయపెట్టి కష్టపెట్టిన దుష్ట రాక్షసులు ఉన్నారు చూసావా, వాళ్ళందరినీ ఇప్పుడు నేను అంతం చేస్తాను, నాకు అనుమతి ఇవ్వండి అని అంటే అప్పుడు ఆమె అంటుంది, ఈ రాక్షసాంగనులందరినీ కూడా నేను అంతం చేయగల శక్తి ఉంది అని అన్నప్పుడు అంటుంది, పరమ దయాసాగరుడైన రామచంద్రుని అర్ధాంగి కదా మరేమి, అందుకని ఆమె ఎంత అవ్యాజ కరుణామూర్తి ఇప్పుడు మనకు తెలుస్తుంది. అదేంటి అలా అంటున్నావు, తప్పు కదా, దీనులపై దయచూపునట్టి తపస్వి కదా ఆమె అంటుంది. ఆమె వాళ్ళందరూ ఒక యజమాని కింద పనిచేశారు, ఆ యజమాని ఆజ్ఞలు పాటించారు, నన్ను భయపెట్టారు. దాసీలే కదా పాపం వాళ్ళు, వాళ్ళ యజమాని ఆజ్ఞని పాటించడం వాళ్ళ కర్తవ్యం కదా, ఆ పనే చేశారు వాళ్ళు, నన్ను భయపెట్టారు. అలాంటి వాళ్ళ మీద కోపగించుకోవటం ఎందుకు? ఒకవేళ అలా కోపగించుకుంటే మనం మూర్ఖులమే అవుతాం.
మానవ మాత్రుడు స్వకర్మ ఫలాన్నే అనుభవిస్తాడు. అంటే మనం చేసిన కర్మను బట్టే మనకి ఫలితాలు ఉంటాయి. ఈ భయపెట్టడం, నేను భయ వాళ్ళు భయపెట్టడం ఇవన్నీ ఎందుకు జరిగిందంటే నా స్వకర్మ యొక్క ఫలితమే ఇదంతా. అంతేగాని నా పూర్వకృత పాపాల కారణంగానే ఈ దుఃఖం అంతా నాకు వచ్చింది. కానీ వాళ్ళు మాత్రం ఏం చేస్తారు పాపం. ఇదంతా ఏమిటంటే విధి లీల, ఇందులో పరుల దోషం ఏమీ లేదు. కాబట్టి ఈ రాక్షసాంగనలను అంతం చేసే ప్రసక్తి అసలు తీసుకురాకు అని హనుమంతుడితో చక్కగా కరుణామూర్తి అయి చెప్పిందనమాట. ఒకవేళ పాపి అయినా ధర్మాత్ముడైనా వధించదగిన అపరాధి అయినా కూడా సాధు పురుషుడు ఏం చేయాలి? సర్వుల యందు దయ చూపాలి. సాధు పురుషుడు పాపుల యందు దయ చూపిస్తాడు, ధర్మాత్ముడైనా దయ చూపిస్తాడు, వధించదగిన వాడైనా దయ చూపిస్తాడు. ఏమంటావా? అపరాధులు చేయని అపరాధాలు చేయని వాడు ఎవడైనా ఉంటాడా అసలు? ఎవరూ ఉండరు కదా అంటూ ఆమె ఆ రాక్షస స్త్రీలను సంహరిస్తానన్న హనుమంతుణ్ణి ఆపిందనమాట. ఆయన మాతృవత్సల్యంతో ఆమెను ఇప్పుడు దాకా కష్టపెట్టారు. అందులో ఆ కష్టాల్ని పైన రావణుడు భయపెడుతున్నది చూశాడు. అలాగే ఆ రావణుడు వెళ్ళిపోయిన తర్వాత ఈ స్త్రీలు భయపెట్టడం కూడా చూశాడు ఆయన. అందుకని వాళ్ళ మీద మాతృమూర్తి అయిన తన తల్లికి వచ్చినటువంటి ఆ బాధని తట్టుకోలేక ఇప్పుడు ఆ విజయం తర్వాత అన్నాడు అనమాట, నేను చంపేస్తాను వాళ్ళని. కరుణామూర్తి అయిన ఆమె వద్దు అని వారించింది. ఈ రెండు విషయాలు ఆమె దగ్గర ఎంత గొప్పగా ఉన్నాయో, పరపురుషుని స్పర్శించని ఆమె భావన, అలాగే ఆమె క్షమాగుణం చాలా గొప్పవి. మిగతాది రేపు చెప్పుకుందాం. స్వస్తి.